అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పూర్, జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, వాస్తురత్న, వాస్తు సామ్రాట్ బిరుదు మరియు నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి కార్తీక చివరి సోమవారం కావడంతో నల్లమల్ల ప్రాంతం, అచ్చంపేట సమీపంలోని నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయానికి రావడం జరిగింది. మీరు కూడా ఈ ఆలయం చరిత్ర నాకు తెలిసినంత వరకు చెప్తాను. ఇది ఆలయం, స్వామివారి యొక్క ఆలయం. ఇది స్వామివారి ముందు ఉన్నట్టు ధ్వజస్తంభం. ఇది స్వామివారి ఆలయం. ఇక్కడ భక్తులు కార్తీక చివరి సోమవారం కావడంతో ఇక్కడ దీపాలని వెలిగిస్తున్నారు. పచ్చటి వాతావరణంలో చాలా చక్కటి ఆలయం. అయితే ఇక్కడ స్వామివారు వచ్చేసి ఉమాదేవితో సమేతంగా మరియు మహిషాసుర మర్దిని సమేతంగా ఇక్కడ స్వామివారు మహేశ్వరుడిగా ఇక్కడ అవతరించడం జరిగింది. పూర్వం దక్షుడు తన బిడ్డ అయిన సతీదేవి, ఆమెకు మరో పేరే ఉమాదేవి, దక్షయజ్ఞం చేయగా శివునికి సమాచారం ఇవ్వకపోవడంతో ఆమె దక్షయజ్ఞం చూడడానికి వస్తే ఆమె తండ్రి అయిన దక్షభూపాలుడు అవమానిస్తే ఆమె దక్షుడు చేయబోయే యజ్ఞంలో పడి మృతి చెందడం జరిగింది. తర్వాత ఆమె పార్వతీదేవిగా జన్మించారు. ఈ యొక్క ఉమామహేశ్వరం శ్రీశైలానికి ఉత్తర ద్వారంగా చాలా ప్రసిద్ధి చెందింది. శ్రీశైలానికి ఉత్తర ద్వారముగా స్వామివారు ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఎప్పుడు పూజలు, వివాహాలు, అర్చనలు, అభిషేకాలు జరుగుతుంటాయి. ఇవాళ కార్తీక సోమవారం కాబట్టి చాలామంది భక్తులు రావడం జరిగింది. మీరు కూడా స్వామివారి దర్శించుకోవాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ. ఓం శ్రీ పార్వతీపతి హర హర మహాదేవ్. శంభో శంకర్.